ఎద్దులతో పాటు ఇలాంటి బర్రెలు కూడా సంతకు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి సేద్యపు ఎద్దులు కూడా మంచిగా భారీ సైజు సేద్యపు ఎద్దులు కూడా అయితే రావడం జరుగుతుంది. రైతులు అక్కడ దింపడానికి ప్లేస్ లేదని ఇటే రోడ్డు పక్కనే బండి పెట్టి అయితే దింపుతున్నారు. సేద్యపు ఎద్దులు చాలా ముద్దుగా ఉన్నాయి ఎద్దులు అయితే. చూడడానికి రైతు చాలా బాగా పెట్టుకున్నట్టుగా ఉన్నాడు ఎద్దులు. దిగుతుంది ఇంకో ఎద్దు. చూడండి ఎంత జాగ్రత్తగా దిగింది ఎద్దు. ఎవరికైనా కానీ మంచిగా సేద్యానికి బాగున్నాయి ఎద్దులు. మినిమం ఒక నాలుగైదు ఎకరాలు ఉన్న వాళ్ళు అయితే తీసుకుంటే బాగుంటుంది ఎద్దులు. ఎందుకంటే బలువు తీసు తీసుకెళ్ళడానికి అయితే ఇలాంటి ఎద్దులు కంపల్సరీ కావాల్సిందే రైతులకు. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే ఎద్దులు. మనకి అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎర్ర కులానికి సంబంధించిన కొందరు గిత్తలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ అయితే మార్కెట్కి అయితే ఈరోజు. చూడండి, ఇవి ఎవరికైనా చిన్నకారు రైతులకి అయితే బాగుంటాయి. తువ్వ పొలాలలో ఇవి ఎక్కువగా పనికొస్తాయి. ఇసుక పొలాలు ఉన్న వాళ్ళకి బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇంకా వస్తూనే ఉన్నాయి ఎద్దులు. సేద్యపు ఎద్దులు ఇంకా వస్తూనే ఉన్నాయి. అలాగే మార్కెట్కి అయితే ఈరోజు. ఇలాంటి సీమ ఎద్దులు, మంచి సేద్యపు ఎద్దులు, భారీ సైజు ఎద్దులు అయితే రావడం జరుగుతుంది మార్కెట్కి. ఇక్కడ చూస్తున్న కొడుదులు అయితే ముద్దుగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కొడుదులు. బండ లాగడానికే పుట్టాయి అన్నట్టు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.